ప్రశ్నిస్తే కేసులు, ఎదిరిస్తే దాడులు, తొలుత బెదిరింపులు, ఆ తర్వాత దౌర్జన్యాలు. ఇక రైతు బంధు ఇయ్యలే, రుణమాఫీ కాలే, కరెంటు కూడా చక్కగా రాలే, ఏటా వచ్చేటువంటి కాలువల నీళ్లు కూడా రాలే. ఇక సాగునీళ్లు లేవు, తాగునీళ్లు లేవు, ఫలితంగా పంటలు ఎండిపోయినాయి. అన్నదాత ఆగమైపోయిండు. ఆగ్రహంతో పంటలకు నిప్పులు పెట్టుకునేటువంటి దుస్థితి వచ్చింది. కొద్దో గొప్ప అక్కడో ఇక్కడో పడిన పంటకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ దేవుడెరుగు, కనీసం మద్దతు ధర కూడా దిక్కులేదు. దీంతో మళ్ళీ అన్నదాతలు అప్పుల పాలై ఈ ఐదు నెలల్లోనే దగ్గర దగ్గర మూడు వందల మందికి పైగా అన్నదాతలు చనిపోయారు. తాగుతందుకు కూడా నీళ్లు దొరకని దుస్థితి తెలంగాణ పల్లెలకు మళ్ళీ వచ్చింది. సర్కార్ మీద నమ్మకం లేక ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఏకంగా ఒక బావిని తవ్వుకున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. నీళ్ల కోసము తెలంగాణ అంత గోసపడతా ఉంది. నిజంగా నీళ్లు లేక కాదు తెలంగాణలో, నీళ్లున్నా ఎత్తిపోయే చేతగాక, చేతులు రాక. ఎందుకంటే సచ్చేది పేద ప్రజలే కదా. సో అన్నదాతల ఆత్మహత్యలు ఒకవైపు ఉంటే, ఇక ఆటో డ్రైవర్ అన్నల పరిస్థితి మాత్రం మరీ దారుణంగా ఉంది. పూట గడవక, గిరాకీ లేక, పూట గడవక కుటుంబ పోషణ భారమై అర్ధాంతరంగా తనువు సాలించినటువంటి ఆటో అన్నలు వందకు పైనే ఉన్నారు. రోడ్డున పడ్డటువంటి ఆ కుటుంబాలను కదిలిస్తే నిజంగా కన్నీళ్ళు ఆగవు మనకు. ఇక నిరుద్యోగుల రోదన వినేటోడు లేడు, వాళ్ళ గురించి మాట్లాడేటోడే కరువైపోయిండు. ఇక జీవో ఫార్టీ సిక్స్ బాధితులను పట్టించుకోవడు కాదు కదా, వాళ్ళు తెచ్చుకున్నటువంటి స్టే ఆర్డర్ను కూడా ఎనిమిది మంది లాయర్లను పెట్టి సుప్రీంకోర్టుకు వెళ్ళి మరీ స్టే వేకెట్ చేయించుకున్నారు. ఇక ఇటు చూస్తే రియల్ ఎస్టేట్ రంగం ఆగమైపోయింది, పారిశ్రామిక రంగం కూడా పతనావస్థలో ఉన్నది. ఇక కంపెనీలన్నీ కూడా గుజరాత్కు, చెన్నైకు తరలిపోతా ఉన్నాయి. ఎందుకంటే ఓవైపు మన నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు, మరొక వైపు మన కంపెనీలు కూడా ఎత్తుకపోతా ఉన్నారు. ఇది ఈ ఐదు నెలల్లో తెలంగాణలో చూసినటువంటి, తెలంగాణ చూసినటువంటి దారుణాలు. తెలంగాణ మళ్ళీ గోసపడతా ఉంది. అందుకే ఆలోచన చేయండి మిత్రులారా, ఆలోచన చేసి ఓటేయండి. తెలంగాణ భవిష్యత్తు కోసం ఓటేయండి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి. మీ ఓటు చాలా అమూల్యమైనది, తెలంగాణ భవిష్యత్తును డిసైడ్ చేసేది. జై తెలంగాణ, నమస్తే.